ఒక 4 రోజుల క్రితం సత్యనారాయణ వ్రతానికి వెళ్ళానండి. అంటే పెళ్లి తర్వాత జరిగిన సత్యనారాయణ వ్రతం. అక్కడ గంభీరంగా ప్రస్తుత వివాహ వ్యవస్థ మీద చర్చ జరిగిందండి. అందులో ఒక తండ్రి తన ఆవేదనని వెళ్ళగక్కాడు అనమాట. ఇంటికి వచ్చాను, వీడియో చేయాలి తప్పదు అని అనిపించి వీడియో చేస్తున్నానండి. 42 దాటిన మగపిల్లల పరిస్థితి ఎలాగుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ పెళ్లి కాని 40 దాటిన మగపిల్లలు ఏ విధంగా ఆలోచించాలి, ఏ విధమైన ఆశావహ దృక్పథంతో ఉండాలి అన్న దాని మీద ఒక నిర్ణయానికి వచ్చానండి. ఇది స్థూలంగా ఈ వీడియోలోని విషయం. అయితే విషయం గంభీరమైంది కాబట్టి నేను స్క్రిప్ట్ రాసుకున్నానండి, చదివేస్తాను, హాయిగా వినండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, కానీ అన్ని పెళ్ళిళ్ళకి ఒకే రోజు వెళ్ళలేం కదా. అందుకని ఓ 2 పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యి అక్షింతలు వేశాము, నేను నా శ్రీమతి. మరుసటి రోజు దూరబంధువు ఇంట్లో పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం. మళ్ళీ ఇద్దరం వెళ్ళాం. వ్రతం జరుగుతూనే ఉంది. హాలు చిన్నది కావటం వల్ల అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి మాత్రమే సరిపోయింది. దూరపు బంధువులు మిత్రులు బయట కూర్చున్నారు. ఎండాకాలమైన షామేనా వేసి కూలర్ పెట్టారు కాబట్టి పర్లేదు, ఓ మోస్తరు చల్లగా ఉంది వాతావరణం. ఎప్పట్లాగే ఓ 10 నిమిషాలు నిశ్శబ్దం. ఆ తర్వాత పెళ్ళిళ్ళ మీదకు విషయం మళ్ళింది. అది కాస్త చర్చగా మారింది. చర్చ వేడెక్కింది. ఓ తండ్రి ఆవేదనను వెళ్ళగక్కుతున్నాడు. నిశ్శబ్దంగా వింటున్నారు అందరూ. ఇంకొక తండ్రి ఆ తండ్రిని సమర్థించసాగాడు. కొంతమంది తటస్థంగా ఉంటూ వింటున్నారు. బహుశా వాళ్ళ ఉద్దేశం చివర్లో చెప్పవచ్చునని అనుకుంటా. చర్చ మంచి కాక మీద ఉన్న సమయంలో ఆవేశంలో ఉన్న ఆ తండ్రి ఇలా చెప్పాడు, తప్పు కొంత ఆడపిల్లలది ఉందండి. ఆ మాటకొస్తే ఎక్కువ భాగం వాళ్ళ తల్లులది కూడాను. వాళ్ళ అత్యాశలతో ఆడపిల్లల వయసుని అనవసరంగా పెంచేస్తున్నారండి అన్నాడు. ఒకళ్ళిద్దరు తల్లిదండ్రులు నిశ్శబ్దంగా లేచి వెళ్ళిపోవడం గమనించాను. బహుశా వాళ్ళకు కూడాను పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్నారేమో. చర్చ కొత్త పుంతలు తొక్కింది.
పట్టుమని సంవత్సరం కూడా కాలేదు, ఒక అమ్మాయి విడాకులకి కోర్టులో కేసు వేసిందండి. రకరకాల కారణాలు చెప్పింది అఫిడవిట్లో. ఏం పోయే కాలము అంటూ ఆ విషయాన్ని పక్కదారి పట్టించాడు ఒక వ్యక్తి. దీన్ని గమనించిన ఓ పెద్ద మనిషి లౌక్యంగా ఈ ఆవేశంగా ఉన్న తండ్రితో ఇలా అన్నాడు. నమస్కారం సార్, ఎంత బాగా విశ్లేషిస్తున్నారు, మీకేమైనా పెళ్లి కాని అబ్బాయి ఉన్నాడా అని అడిగాడు. ఆయన తడుముకోకుండా, ఉన్నాడండి, బుద్ధిమంతుడు, 42 దాటాయి మొన్ననే, వివాహం కుదరలేదు సార్. ప్యాకేజీలు అన్నారు, ఆస్తులు అన్నారు, చివరికి మా ఇద్దరి ఆరోగ్యాలు ఆరాధీశారు. ఎంతకాలం ఎందుకు పెట్టిందని కొందరు ముఖం మీదనే అడిగేశారు సార్. చివరికి అబ్బాయి కొంచెం బట్టతల ఉందని చెప్పకనే చెప్పారు కొంతమంది. ఇంకొకళ్ళు కొంచెం పొట్ట కనిపిస్తుందన్నారు. జాతకాలు మాకు కుదిరాయి అంటే అటు నుంచి మాకు కుదరలేదన్నారు. ఇంకొకళ్ళు అయితే నేరుగా 45 ఏళ్ల తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఇంటికి వెళ్ళమని చెప్తారట కదా అని అనుమానాన్ని వ్యక్తపరుస్తూ కుదరదని ఇండైరెక్ట్గా చెప్పేశారు సార్. ఇవన్నీ చూసి విసుగొచ్చాయండి అని తేల్చేశాడు ఆ 42 ఏళ్ల కొడుకున్న తండ్రి. ఆయన సీరియస్నెస్కి అందరూ మాట్లాడటం మానేశారు. ఒకళ్ళిద్దరు మొబైల్ చూసుకుంటున్నారు కానీ అంతా వింటున్నారు. ఈ లోపల ఎన్నో కదా వ్రతంలో అన్నారు. ఇంకా రెండో కథే అన్నారు ఎవరో లోపల నుంచి. నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ ఆ పెద్ద ఆయన ఈ ఆవేశంతో ఉన్న తండ్రితో, సార్, అనుభవంతో చెప్పిన మీ మాటలన్నీ అక్షర సత్యాలు. మీ ఆవేదనలో ఎంతో అర్థం ఉంది. ఇంతకీ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు సార్ అని సౌమ్యంగా అడిగాడు. ఒక్కళ్ళు కూడా ఆయన్ని సమర్థించలేని వాతావరణంలో ఈ పెద్ద మనిషి మాట ఆ ఆవేశపు తండ్రికి వేసవి సాయంకాలం పూట మలయ మారుతల్లా అనిపించింది. ఆ తండ్రి ఆవేశం తగ్గింది, ముఖంలో కొంత ప్రశాంతత వచ్చింది. ఆయన ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
సత్యం కంపెనీలో 4 ఏళ్లు పనిచేశాడు సార్. అది మూతపడంగానే అబ్బాయి సొంత సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకున్నాడు. ఇప్పుడు 8వ సంవత్సరం నడుస్తున్నది. 6 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దేవుడి దయ వల్ల ప్రాజెక్ట్స్ వస్తూనే ఉన్నాయండి. పద్మారావు నగర్లో 2200 SFT పెట్టి ఈ మధ్యనే ఫ్లాట్ కొన్నాడు. 2 కోట్లయింది రిజిస్ట్రేషన్తో పాటు. 3 ఎకరాల్లో ఫామ్ హౌస్ కూడాను ప్లాన్ చేస్తున్నాడండి. ఇకపోతే మాకు 3 అంతస్తుల సొంత ఇల్లు ఉంది. ఒక పోర్షన్లో మావాడు ఆఫీసు నడిపిస్తున్నాడు, రెండో పోర్షన్ నుంచి రెంట్స్ వస్తున్నాయి. నేను గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి నాకు 66,000 పెన్షన్ వస్తుంది సార్ ప్రతి నెల. మా దురదృష్టం ఏంటంటే మావాడు సాఫ్ట్వేర్ జాబ్ చేయట్లేదు సార్. ఇప్పుడు అందరికీ సాఫ్ట్వేర్ జాబే కావాలి కదా, కానీ మావాడు కంపెనీ పెట్టి సాఫ్ట్వేర్ని నడిపిస్తున్నాడు సార్ అని ముగించాడు. ఇంతలో కథ అయిపోయింది, మంత్రపుష్పానికి రండి అని కబురు వచ్చింది. అందరం కదిలాం. ఇదండి జరిగిన విషయం. నేను నా శ్రీమతి ఇంటికి వచ్చేసాం భోజనాలు చేసి. రాత్రంతా సీరియస్గా ఆలోచించాను. పెళ్ళిళ్ళ విషయంలో భవిష్యత్తుని నమ్మని తరంతో ఉన్నాం మనం అని అనిపించింది. ఒకప్పుడు పిల్లవాడు బుద్ధిమంతుడైతే చాలు, చదువుకుంటే చాలు, అమ్మాయిని పోషించుకునే స్తోమత ఉంటే చాలు అన్న నమ్మకంతో వివాహాలు కుదిరేవి. ఇప్పుడు ఆలోచన అంతా ప్యాకేజీల మీదనే, ఏదో అంటువ్యాధిలా మారింది. ఇలా ఆలోచిస్తూ ఉంటే 40 దాటిన మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోతే పోయా. అప్పుడు వాళ్ళ ఆలోచన ఎలా ఉంటే బాగుంటుంది, అసలు ఎలా ఉండాలి అన్న దాని మీద ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చానండి. ఈ నా నిర్ణయం అసంబద్ధం కావచ్చు, అన్యాయం కావచ్చు, కొందరి దృష్టిలో అమానుషం కావచ్చు. ఏది ఏమైనా నేను చెప్పేస్తానండి. ఒకవేళ గనక మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే ఈ వీడియోని నిర్దాక్షిణ్యంగా ఆపేయండి. కానీ ఒక చిన్న విషయం, అదేంటంటే దీన్ని అంటే ఈ వీడియోని పార్ట్ 1గా ఇక్కడే ఆపేస్తానండి. పార్ట్ 2లో కంక్లూషన్ ఉంటుంది. పార్ట్ 1 చూస్తే తప్ప పార్ట్ 2 అర్థం కాదు. So my dear friends, please wait for part 2. Thank you.